ధృతరాష్ట్రుడు తన కొడుకులు ఏం చేస్తున్నారని ఆశగా అడిగాడు. కానీ సంజయుడు చెప్పిన మొదటి వార్త రాజుకు షాక్ ఇచ్చేలా ఉంది. యుద్ధం ఇంకా మొదలవ్వలేదు. కానీ దుర్యోధనుడి మనసులో అప్పుడే ఓటమి భయం మొదలయ్యింది. పాండవుల సైన్యం తక్కువగా ఉన్నా వారి వ్యూహరచన చూసి దుర్యోధనుడు కంగారు పడ్డాడు. వెంటనే తన గురువైన ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దీని అర్థం ఏంటంటే, పాండవుల సైన్యాన్ని వ్యూహంలో చూసి దుర్యోధనుడు ద్రోణుడి దగ్గరకు వెళ్ళి మాట్లాడాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, Kauravas దగ్గర 11 అక్షౌహిణుల సైన్యం ఉంది. పాండవుల దగ్గర కేవలం 7 మాత్రమే ఉన్నాయి. అయినా దుర్యోధనుడు ఎందుకు భయపడ్డాడు? ఎందుకంటే పాండవుల దగ్గర ఉన్నది కేవలం జనం కాదు, ధర్మం మరియు డిసిప్లిన్. సాధారణంగా ఎవరైనా భయపడితే రక్షణ కోసం వెళ్తారు. కానీ దుర్యోధనుడు తన గురువు మీద కంప్లైంట్ చేయడానికి వెళ్ళాడు. ఎందుకంటే ద్రోణుడికి ఇష్టమైన శిష్యుడు అర్జునుడు అవతలి పక్కన ఉన్నాడు కదా, ఎక్కడ ద్రోణుడు యుద్ధం సరిగ్గా చేయడు అని దుర్యోధనుడి అనుమానం. మరి తన సొంత గురువుని దుర్యోధనుడు ఏమని నిందించాడు? ఆ మాటలు వింటే మీకు ఆశ్చర్యం వేస్తుంది. నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.